ఫ్రీ ఐఫోన్ రాదా బా అదిగోరా.
మామూలు పట్టుకొచ్చావు అనుకో.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఇటీవల ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో బిడ్డలకి జానెడు పొట్టకి అన్నం పెట్టే విధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో స్కూల్స్కి వెళ్ళి అక్కడ భోజనం ఎలా ఉంది ఏంటనేది చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. ఇటీవల గురిందుపూడిలో కూడా భోజన విషయంలో మీడియాలో వచ్చిన కథనం మేరకు అక్కడికి వెళ్ళి కూడా చూడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో ఈదూరు గ్రామం నందు ఈ యొక్క కేసు జడ్పీ హై స్కూల్కి వచ్చి చూసాం. అయితే అక్కడ హెడ్ మాస్టర్ని పర్మిషన్ అడిగాం లోపలికి వెళ్ళినట్టుకి, అయ్యా పిల్లలు తినే భోజనం ఎలా ఉందో మేము ఒకసారి చూస్తాం, ఇటీవల హాస్టల్లో కూడా కంప్లైంట్ రావడం జరిగింది కోవూరు నియోజకవర్గంలో, కాబట్టి చూసేదానికి అవకాశం ఇవ్వమని చెప్పి హెచ్ఎం గారిని అడిగితే రాజకీయ నాయకులు రాకూడదు, రాజకీయ పార్టీలు రాకూడదు ఆయన చెప్పినటువంటి విధానం అనేటువంటి విషయాన్ని మాకు తెలియజేయడం జరిగింది. ఇంకంతే, వెంటనే తిరుక్కొని బయటకు వచ్చాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, హెచ్ఎం గారికి కావచ్చు, ఆయన పై అధికారులకు కావచ్చు, పిల్లలకు పెట్టే భోజనం విషయంలో ఎవడ కూడా రాజకీయం చేయడు. రెండోది, వాళ్ళకి భోజనం పెట్టే విషయంలో బాగా పెడుతున్నారా లేదా అనేటువంటి విషయాన్ని పరిశీలించుకోవాల్సినటువంటి బాధ్యత నియోజకవర్గంలో జనసేన పార్టీ సమన్వయకర్తగా నాకు బాధ్యత ఉంది. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రోజు హడావిడిగా రాజకీయం చేసేది వేరు, నేడు భోజనం ఎలా ఉందో చూసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మంచి భోజనం ఇంకా మెరుగైంది అందించే విధంగా తెలియజేయడంలో కూడా మా బాధ్యత, మా పాత్ర కూడా ఉంటుంది. అయితే హెచ్ఎం గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు కమిటీలు వేస్తున్నారు స్కూల్స్లో, రాజకీయంగానే కదా వేసింది. స్కూల్స్కి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు రాజకీయ నాయకులే కదా ఆదుకునేది, స్కూల్స్ ఫండ్స్ కావాల్సినప్పుడు రాజకీయం ద్వారానే కదా వచ్చేది. మరి ఇవన్నీ తెలిసినప్పుడు మేము పోనాటికి మీకు ఇబ్బంది ఏంది, మేము వెళ్ళి చూడకూడదా? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. రెండోది, మీరు ఏదో దాచిపెడుతున్నారు ఇక్కడ ఈ స్కూల్కి సంబంధించి భోజనం విషయంలో. నేను ఎక్కడ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ స్కూల్లో కూడా ఎటువంటి రెస్ట్రిక్షన్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నేను ఇక్కడే చూస్తున్నా, అంటే ఏదో మొత్తానికి జరుగుతుంది అక్కడ. కాబట్టి పై అధికారులు కూడా నా తరఫు నుంచి నేను కూడా ఇంటిమేషన్ ఇస్తా, ఒకటికి రెండు సార్లు పరిశీలించమని. మరి ఆ అధికారులు వచ్చినప్పుడు కూడా ఇలాగే చెప్తారా? ఒక ఎమ్మెల్యే వస్తే ఇలాగే ఆపుతాడా?
ఒక అధికార పార్టీలో ఉన్న కూటమిలో ఉన్నటువంటి మమ్మల్ని కూడా ఆపారంటే, మేము నాడు రాజకీయం చేయనట్టుకు పోయామా? భోజనం చూద్దామని అడిగాం, ఎలా ఉందో పెట్టించుకొని ఒకసారి టేస్ట్ చూస్తామని చెప్పి అడిగాం. మరి దానికి కూడా పర్మిషన్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సార్ చూద్దాం ఏం జరుగుద్దో, మేము కూడా పై అధికారులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాం.